సామాజిక మాధ్యమాల్లో అసభ్య పోస్టుల కేసు కడప ఎంపీ అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకుంటోంది. షర్మిల, సునీత, విజయమ్మలపై పెట్టిన జుగుప్సాకరమైన పోస్టుల వెనుక అవినాష్ రెడ్డి హస్తం ఉందన్న ఆరోపణలతో పోలీసులు ఆ దిశగా విచారణ ప్రారంభించారు. ఇప్పటికే అరెస్టు చేసిన నిందితుల వాంగ్మూలం ఆధారంగా అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. మరోవైపు సునీత సైతం కడప ఎంపీపై కేసు పెట్టేందుకు సిద్ధమయ్యారు. అసభ్యకరమైన పోస్టుల ద్వారా ప్రత్యర్థులను మానసికంగా వేధించేందుకు వైసీపీ ఆడిన వికృత క్రీడే సామాజిక మాధ్యమాల్లో పోస్టులు. ఐదేళ్ల పాటు మహిళలు తలెత్తుకోలేకుండా సాగించిన ఈ రాక్షస ముఠాను పట్టుకుని కఠిన చర్యలు చేపట్టేందుకు పోలీసు శాఖ ఉపక్రమించింది. అందులో భాగంగానే పలువురు వైసీపీ సామాజిక కార్యకర్తలను అరెస్టు చేసి విచారిస్తోంది. తెలుగుదేశం నేతలు, కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ రాజశేఖరరెడ్డి కుటుంబ సభ్యులైన షర్మిల, విజయమ్మ, సునీతపైన జుగుప్సాకరమైన పోస్టులు పెట్టిన వర్రా రవీందర్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలం వైసీపీ పెద్దల గుండెల్లో రైళ్లు పరుగులెత్తిస్తోంది. పోలీసు విచారణ సందర్భంగా వర్రా రవీందర్ రెడ్డి కీలక విషయాలు వెల్లడించారు. షర్మిల, సునీత, విజయమ్మలపై పోస్టులు పెట్టాలని అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి కంటెంట్ ఇస్తేనే తాను పోస్ట్ చేసినట్లు అంగీకరించాడు. వ్యక్తిత్వ హననానికి పాల్పడేలా ఎంపీ అవినాష్ రెడ్డి చెబుతూ ఉంటే పీఏ రాఘవరెడ్డి డైరీలో రాసుకున్నారని వర్రా విచారణలో వెల్లడించారు. దీని ఆధారంగా షర్మిల, విజయమ్మ, సునీతపై అసభ్యకరమైన పోస్టులు పెట్టడానికి కుట్ర పన్నింది అవినాష్ రెడ్డేనని పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. వర్రా రవీందర్ రెడ్డి వాంగ్మూలం ఆధారంగా పరారీలో ఉన్న అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డిని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. రాఘవరెడ్డి దొరికితే అతనిచ్చే వాంగ్మూలం ప్రకారం అవినాష్ రెడ్డిని ప్రశ్నించాలని పోలీసులు భావిస్తున్నారు. షర్మిల, సునీత హైదరాబాద్లో ఫిర్యాదు చేయడం వల్లే పోలీసులు చర్యలు చేపట్టలేదని, అదే ఇక్కడ ఫిర్యాదు చేస్తే తక్షణం స్పందిస్తామన్న పోలీసుల వ్యాఖ్యలతో సునీత పులివెందులలో ఫిర్యాదు చేయనున్నారు. వర్రా రవీందర్ రెడ్డితో పాటు వారి వెనక ఉన్న అవినాష్ రెడ్డిపై ఏ విధంగా కేసు పెట్టాలన్న దానిపై ఆమె న్యాయ నిపుణుల సలహా తీసుకున్నారు. అవినాష్ రెడ్డి ప్రమేయాన్ని నిర్ధారించే ఆధారాలను పోలీసులకు అందజేయాలని సునీత యోచిస్తున్నారు. నేడో రేపో పక్కా ఆధారాలతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసే అవకాశముంది.